పడిన కష్టంకి ఇది అసలు ఇది నన్ను తీసుకెళ్తుంది ఇది అటు. All time big size, all time big size, all time big size. ఇంత సైజ్ అయితే చూడొచ్చు, ఈజీగా 2 kgs ఉంటుంది. గోల్డ్ ఫిష్ కంటే తిలాపియా పడితే I'm feeling happy. చాలాసేపు ఆడింది. మూతి చూడొచ్చు ఎట్లా ఉంది దీని మూతి. అరే ఈజీగా 1 kg ఉంటుంది. మీకు ఎంత అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈజీగా 1 kg. Hi all, welcome back to my channel Srikanth Adventures. So ఇది మన హంటింగ్ హాబీ నుంచి బెయిట్, మ్యాజిక్ Carrp బెయిట్. ఇది స్ట్రాబెర్రీ ఫ్లేవర్. సో ఇది చెరాయి చేయడానికి యూజ్ చేస్తున్నా. స్మెల్ మంచి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ స్మెల్ వస్తుంది. ఇది వేస్తే చేపలు బాగా అట్రాక్ట్ అవుతాయి. సో దీన్ని చెరాయి, ఎస్పెషల్లీ మనం 3 హుక్స్ ఫిషింగ్ చేస్తున్నప్పుడు దీన్ని చెరాయి చేస్తాం అనమాట. ఓకేనా? సో ఇది హాఫ్ ప్యాకెట్ వేస్తే చాలు. కొంచెం ఇట్లా తీసుకొని, కలర్ఫుల్ ఉంది కదా, ఇది తీసి ఇట్లా వేసుకోవాలా. ఇంత తీసుకొని హాఫ్ ప్యాకెట్ చాలు. ఒక్కసారి ఫిషింగ్కి హాఫ్ ప్యాకెట్ చాలు, మస్తు అయిపోతుంది. వేసిన ఒక మేబీ ఒక 30 minutes gap ఇస్తే చాలు, ఫిషెస్ అని జమ అయిపోతాయి. ఆ టైంలోపు మన రాడ్స్ అవన్నీ సెటప్ చేసుకోవచ్చు. First fish. Fish on guys, fish on, fish on, fish on. Oh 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 ఏం చేయలేదు అయ్యా, అన్ని తిలాపియాలు వస్తున్నాయి, రవ్వులేవి. 3 తిలాపియాలు మంచి సైజు పడుతున్నాయి, మంచి సైజు పడుతున్నాయి.
అది ఏం చేపనో కూడా తెలియనిస్తలేదు. Fish on, fish on guys, పెద్దది Bangaru Theega అనుకుంటా, కొంచెం టైల్ కనిపించింది కానీ పెద్ద సైజ్ది. ఏ ఎంతసేపే? ఏం సైజ్, ఏం సైజ్, Bangaru Theega, జబర్దస్త్ సైజ్, జబర్దస్త్ సైజ్. అందుకే ఇంతసేపు ఆడిపించింది, అది బలం బాగా పెట్టింది, మస్తు ఫైట్ ఇచ్చింది ఇది. చాలాసేపు ఆడింది. మూతి చూడొచ్చు ఎట్లా ఉంది దీని మూతి, మూతి ఉమ్మమ్మ అంటుంది, మీసాలు ఉన్నాయి దీనికి. సో ఇది మన సూపర్ సైజ్ ఫిష్ పడ్డది కదా అప్పటి దాంట్లో, కానీ ఇది మస్తు సేపు ఆడిపించింది. దీని ఆ ఫ్లోటర్ కూడా మొత్తం లోపల తీసుకెళ్ళిపోయింది. సో ఇక్కడ దాన్ని అది వేసిరంట ఫుడ్, సో అందుకే బాగా పెద్దగా వస్తున్నాయి. మళ్ళీ వేద్దాం, మళ్ళీ పక్కా వాడతాయి. ప్రస్తుతానికి దీన్ని ఎట్లేద్దాం, ఓకేనా? Fish on guys, fish on. Time but Bangaru Theega అనుకుంటా ఇది. Fish on guys, fish on. Full బలం చూపిస్తుంది, టిప్ అంతా బెండ్ అయిపోతుంది ఇది.
అంతా బెండ్ అయిపోతుంది.
వామ్మో! అరే ఈజీగా 1 kg ఉంటుంది. మీకు ఎంత అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈజీగా 1 kg. దాని పొట్ట చూడొచ్చు. సో ఇక్కడ ఎరువు వేసిందంటే, సో అది తినడానికి జమ అయినాయి. టైం పడుతుంది కానీ తింటున్నాయి. ఇవి పెద్దగా ఉన్నాయి, మంచి సైజ్. అది ఈడ గోరికి హుక్కు గుచ్చుకుంది అది. Fish on, fish on guys. నాకెందుకు Bangaru Theega అనిపిస్తుంది ఇది. చాలా ఫైట్ ఇస్తుంది ఇది. పొద్దున్నుంచి పడిన కష్టంకి ఇది అసలు ఇది నన్ను తీసుకెళ్తుంది ఇది అటు. ఏ ఎటు తీసుకుపోతున్నావు రాని. Bangaru Theega పెద్దది. ఈజీగా 1 kg పైన ఉంటుంది. నా గెస్సింగ్ అయితే టిప్ బెండే దాన్ని బట్టి చూస్తుంటే 2 kgs అనిపిస్తుంది. ఇంకా ఎక్కువసేపు అయితే రిస్క్ అని బయటకు తీసేస్తున్నా. ఇంకా కొంచెం అలసిపోవాలి, ఇది పెద్దది ఇది.
ఓరి నాయనో! టిప్పు చూడు బావా, టిప్పు ఇరిగిపోయేటట్టుంది ఇది. All time big size, all time big size, all time big size. ఇంత సైజ్ అయితే చూడొచ్చు, ఈజీగా 2 kgs ఉంటుంది. ఓరి నాయనో! డ్రాగ్ టైట్ చేస్తా. ఇక ఈ హుక్స్ వచ్చేసి హంటింగ్ హాబీ నుంచి తెచ్చినాం. సూపర్ ఫ్లోటర్ ఏమో ఇంట్లో తయారు చేసుకున్నాం. లైన్ వచ్చేసి మన ఇది సోట్ ఫిష్. ఓకే, చాలా హెవీగా ఉంది. దీన్ని ఇక్కడ పెడదాం. చాలా మంచి హుక్ అయింది, ప్రాపర్ హుక్ అది. ఓకే, ఈ సైజ్ Bangaru Theega పట్టడం నేను ఫస్ట్ టైం. ఈ సైజ్ అయితే ఫస్ట్ టైం ఇంత సైజు ఇది. అందుకే చెప్తానా, Fishing రాడ్కి రీల్ ఉండాలా, లేకపోతే ఏమవుతుందంటే ఈ రేంజ్లో ఫైట్ ఇచ్చినప్పుడు మనం జస్ట్ కొంచెం ఒక 1 2 ఒక 4 మీటర్స్ ఒక 5 బామ్ లైన్ పెట్టుకొని ఆడిస్తా అంటే అది తెగిపోతుంది. అందుకోసమే నేను చెప్తా రీల్ అలవాటు చేసుకోండి. హుక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది, ప్రాబిలిటీ ఎక్కువ ఉంటుంది. ఎంత పెద్దదైనా మనం దాన్ని ల్యాండ్ చేయొచ్చు, కొంచెం టైం ఇవ్వాలి అంతే. కానీ అదే మనం ఇప్పుడు జస్ట్ నేను 3 హుక్స్ ఇలా 5 మీటర్స్ పెట్టుకుని ఆడతా అంటే ఉండదు అది. ఓకేనా? బ్యాగ్లు వేసేయాలి నేను, ఓకేనా? ఓకే అంటుంది. Fish on guys, fish on, fish on. Tilapia పడ్డది, my favourite fish tilapia. ఎట్లా హుక్ అయింది? ఏ ఏంది నీ స్టైల్ ఏంది? మంచిగా పడ్డది. I'm happy. గోల్డ్ ఫిష్ కంటే తిలాపియా పడితే I'm feeling happy. అది కూడా ప్రాపర్గా హుక్ అయింది. ఇది చూడొచ్చు ఎట్లా హుక్ అయింది. ఇక్కడ ఈ నోరుకి వెళ్ళింది, ఈ వింగ్కి ఇది తీసుకుంది. ఏంది అసలు నీ స్టైల్ ఏంది?
సో ఓవరాల్ Fishing అయిపోయింది. మార్నింగ్ అరౌండ్ 6, 6:30 కాదు 8, 8:30కి అట్లా వచ్చినాం. Fishing అయితే అంత హెవీగా అవ్వలేదు, ఎందుకంటే ఈరోజు కొంచెం చల్లగా ఉంటే గాలి కూడా ఎక్కువ ఉండే. సో అయినా Fishing అయితే చూపిస్తాను, ఫిషెస్ అయితే చూడండి. ఇది ఒక పెద్ద సైజ్ Bangaru Theega ఉంది. ఇది ఉంటుంది ఈజీగా 1.5-2 kg ఉంటుంది అనిపిస్తుంది. మీకు ఎంత అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అట్ the same time ఇంకొకటి కూడా ఉన్నాయి, ఇంకొన్ని ఫిషెస్ ఉన్నాయి చూపిస్తాను. సో ఇవి కొన్ని ఫిషెస్ ఉన్నాయి. ఇవి మన బంగారు తీగలు అండ్ తిలాపియా. ఇవి కొన్ని దుంకుతున్నాయి, ఇంకా మంచిగా బతికే ఉన్నాయి, అన్ని యాక్టివ్ ఉన్నాయి. సో ఇవి ఈరోజు అయిన Fishing. అంత కాజ్ అవ్వలే, ఎందుకంటే గాలి చాలా ఎక్కువ ఉండే, ఇంకొకటి నీళ్ళు తగ్గినాయి. సో ఫిషెస్ అన్ని వాటి హోమ్ అంతా చేంజ్ చేస్తూ ఉంటాయి, ప్లేస్ అంతా చేంజ్ చేస్తూ ఉంటాయి. సో ఇవి సో ఇవి ఈరోజు మొత్తం ఆ పెద్దది ఇంకా ఇది ఇవన్నీ పట్టిన ఫిషెస్ ఈరోజు.
సో ఈరోజు పట్టిన వాటిలో ఇదే పెద్దది. ఇది అరౌండ్ 1-1.5 kg ఉంది. మిగతావన్నీ ఒక Bangaru Theega ఉంది. చాలా మిస్ అయినాయి చెప్పాలంటే, చాలా మిస్ అయినాయి. మేబీ బెయిట్ కూడా సరిగ్గా పని చేయలేదు. బెయిట్ చేంజ్ చేసిన లాస్ట్ టైంకి. ఈసారి నార్మల్లీ హంటింగ్ హాబీ వాడతా, ఈసారి వాడలేదు, అందుకే వాడలేదు అనుకుంటా. సో మన గోపాల్ అన్న ఈ చెరువు పర్మిషన్ ఇచ్చిండు మనకి. సో ఇది మళ్ళీ పోతాడు, గట్టి పట్టుకున్న జారుతుంది.
Thank you.
సో ఇది ఈరోజు Fishing. మళ్ళీ గోపాల్ అన్నకి thank you so much, ఎందుకంటే మనకి ప్రతిసారి వీడియోకి పర్మిషన్ ఇస్తున్నారు. సో మన గోపాల్ అన్న మెయిన్.
Main Gopal అన్న.
Thanks to Mallesh అన్న కూడా, ఎందుకంటే మనకు గైడ్ చేస్తూ ఉంటారు ఎప్పుడు ఏంటి ఏం స్పాట్స్ అవన్నీ. సో ఇది ఈరోజు వీడియో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do give a like, share, comment and subscribe to Srikanth Adventures.
Got a coconut, bought it for the time, sister had another one, she paid it for the lime. Got a coconut, bought it for the time.